ఫస్ట్ మా అత్త తీద్దాం. హాయ్ చెప్పత్త అందరికి. సబ్స్క్రైబ్ చేసుకోమని నా ఛానల్ని.
నాకు నవ్వు తిరుగు, నాకు నవ్వు తిరుగు.
సబ్స్క్రైబ్ టు my channel అని చెప్పు. సబ్స్క్రైబ్ అభి వ్లాగ్స్ అని చెప్పు. సబ్స్క్రైబ్.
అమ్మాయి చెబుతుంది చూడు.
ఏ లక్కీ చెప్పే, ఏ లక్కీ చెప్పే. హాయ్ చెప్పండి అందరూ.
విడిగా వచ్చిద్దాం కానీ అప్పుడు
బక్కడు మెయిన్ క్యారెక్టర్. అత్త రా అత్త, ఏం కాదురా ట్రై చేద్దురా అత్త.
Please subscribe to my channel అను.
చెప్పు చెప్పే
ప్లీజ్ సబ్స్క్రైబ్.
అత్త.
అభి కూర్చో కూర్చో.
బర్త్డే నీది కాదు, రా అత్త.
నాకు రాదులేమా.
Photo photo.
చెప్పు చెప్పు. సబ్స్క్రైబ్ అభిలో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సబ్స్క్రైబ్ Abhi vlogs.
Subscribe Abhilash.
ఏంది లైట్లు బంద్ చేసిర్రు?
Please subscribe Abhilash. అదేనా?
Please do subscribe.
Please please do subscribe.
Prepare అవ్వు, లాస్ట్కి అందరు కలిసి. ఎవరిది ముందు వెలిగిద్దాం.
హ్యాపీ బర్త్డే అని.
ఏయ్ గెలిచింది పిన్ని. పిన్నికి ఒక ముక్క ఎక్కువ.
Birthday to you.
To you happy birthday to you.
Light అన్నీ అన్నీ
కచ్చి కచ్చి.
ఒక్కొక్కటి కట్ చేయి. నీ ఇష్టం, అట్లా చేయొచ్చు.
అట్టగట్ట చెయ్యి.
కొత్త స్టైల్. తీయ photo.
Happy birthday to you. పో పిన్ని, పెట్టుకో.
కొడుతున్నాడు కానీ అసలు అంటాడేమో చూడు.
అబ్బా ఊరు నాయన, ఓమా ఏమో చేసి వచ్చింది పోయి.
Wow super. అయిపోయింది.
పెట్టు పిన్ని పెట్టు.
కట్ చేసిన పీసులు బయట.
అది
ప్లాస్టిక్ బ్యాగ్ అయితే.
ఇది ఆగుతా లేదు.
పెట్టు.
అది కరిగిపోద్ది.
జరుగు పిన్ని కొంచెం ఇటు.
ఈ పిల్లింది 1 సెకండ్ 1 సెకండ్ అన్నట్టుంది.
ఓ మా ఎంతసేపమ్మా?
కర్చీపులు ఎడంటారు, తుడుచుకోకాకండి.
అట్లా లోపలికి మొత్తం.
టైం పడుతుంది. ఇది ఫొటోస్ తీసరికి టైం పడుతుంది.
చూడవా?
కెమెరామెన్ మార్చండి అమ్మా. ఆడేసిరి కదా, నువ్వేనా?
ఇటో ఇటో ఇటో.
రెండు ఉన్నాయి కావచ్చు ఒకటే దానికి. అవునా?
ఆగండి ఆగండి. అమ్మ నాకు తెలియదు. మమ్మీ ఫస్ట్ హారతి ఇస్తారు ఇక్కడ వాళ్ళు.
అయ్యా
ఇక్కడ వాళ్ళు కాదు కానీ
తీయండి నాన్న.
ఇది చూడాలి.
స్మైల్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చెప్పండి.
మధ్యలో మధ్యలో దానికి, మధ్యలో దానికి. ఓకే అని నాకు
ఓరి దీని అసలు.
వాళ్ళు పెట్టుకుంటున్నారు, మీరు పెట్టుకుంటారండి.
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది.
వాళ్ళు అంతే వేసుకున్నట్టు కాలేజీలో.
అమ్మా,
వర్షం కాదురా.
కేక్ మీద పడ్డాయి.
అదే కదా వర్షం.
అయిపోయిందా?
లేదు లేదు, ఇంకా గంటలు గంటలు వస్తాయమ్మా, గంటలు గంటలు.
ఒక్కటి కూడా రాలే.
ఇది కూడా తీరా, దీని గోల తీయాలా?
ఫోటో వద్దులే అమ్మా, ఫోటో వద్దులే అమ్మా.
సరోజా వద్దమ్మా, వద్దు.
వావ్, తొందర అయిపోయింది.
ఏం పెట్టిందో చూడు.
ఏమైంది?
క్యూలు అయ్యేసరికి అంతే.
నువ్వు పెట్టవా? అయిపోయి.
కొట్టదాన్ని పెట్టు, కొట్టదాన్ని పెట్టు.
అంతే.
Happy birthday.
అక్కకి పెట్టు.
అది చూడు, ఎక్సలెంట్ గా నిలబడి చూడు పట్టుకొని.
తిరిగింది.
మీరు ఉండాలి గిట్ల.
వాళ్ళ అమ్మ వీడియో చేయబెట్టడానికి ఫోన్ బాగా ఉంది, టాలెంట్ ఉంది.
అందరు అంత తీస్తున్నావా పెద్ద?
లక్కీ, నువ్వు కూడా తీసుకో. అది ఏం చేస్తుంది లక్కీ తీక్షణమే.
మధ్యలో ఉండాలి, మేమిద్దరం నీకు పెడతాం.
కొంచెం ఇటు జరగండి మీ ఇద్దరు. ముగ్గురు సామాన్లు నిలబడండి.
చెయ్యి ఆడితే.
తీయండి. కొంచెం కొంచెం పెట్టు లహరిక.
బెట్రా సంతకం కూడా పెట్టరా.
మెత్తగా.
ఇద్దరు.
అమ్మాయి ఇక్కడ ఏదో పెట్టమ్మా.
అదే వర్ష వర్ష వర్ష, కుమ్ముకో కుమ్ముకో కుమ్ముకో. నీకు తుడిచిందంతా పెట్టాలి. ఆను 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 అనకపోతే మొత్తం పడుతుంది మరి. పట్టు, కుయ్, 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 అంతే.
ఇదేంటి ఇద్యా కాపాడండి నన్ను.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్. ధోని నీకో టీము.
బర్త్డే ఎవరిది, పూసుకునేది ఎవరు? వాళ్ళిద్దరు డిస్కషన్ ఏంది? ఓకేనా? ఓకేనే. మొత్తం ముక్కు మీద.
ఏందో కేకులు తినలేక పూసుకోలేక వచ్చి ఎవరు స్టార్ట్ చేసింది?
తీసిన మొత్తం. తిను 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 తిను. యూట్యూబ్లో వస్తుంది ఇది. లక్కీ.
అభికి అభికి.
దానికి కుయ్యి. పుయ్యు, అంతే పుయ్యు.
అట్లుంటది మనతోని.
లేచినాక దానికి పుయ్యు నువ్వు.
చాక్లెట్ ఉంది, తింటా కొంచెం.
ఏ చాక్లెట్ దొంగ.
పడిపోయింది. నాకు అది అలాగే జాంబీలో వస్తారు చూడు, నేను కొడతాను, నేను కొడతానని అటు వస్తున్నారు వీళ్ళు ఒకరు మరొకరు.
ఏం చేస్తున్నావు? నీకు పూసేసిందా నాని మొత్తం? నాని మొత్తం పూసేసిందా నీకు?
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు వివాహ.